మాతృదేవోభవ. నేను మీ శ్రీధర్. నా number nine two nine five nine zero nine eight one nine. ఇప్పుడు మనము కుజుని యొక్క సంచారం గురించి గోచార ఫలితం ఎట్లా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మూడో తారీఖున అంటే ఈ రోజునే, ఈ రోజున మిథున రాశి నుండి కర్కాటక రాశిలోనికి కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. కాబట్టి ఇక్కడ కొంతకాలం అంటే ఏడో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఇక్కడ సింహరా సింహరాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు. అంటే ఆరో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగు వరకు ఇక్కడ కుజుడు ఉండడం జరుగుతుంది. అయితే ఈ కర్కాటక రాశిలో సంచారం వలన ఏ ఏ రాశుల వారికి ఏ ఏ ఫలితాలు ఉంటాయి కుజుని యొక్క సంచారం వల్ల అనేటటువంటిది మనం సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. దీంట్లో అతిశయోక్తులు ఏమీ ఉండవండి. నా పైత్యం కానీ, నా కవిత్వం కానీ, నా ఆలోచనలు కానీ దేనికి మీకు ఇందులో చూపించడం జరగదు. యథార్థం ఎంతవరకు ఉందో అంతవరకే చెప్పచ్చు. అలా అని చెప్పి మిమ్మల్ని భయభ్రాంతులు చేసేసి డబ్బులు ఖర్చు పెట్టించే ప్రయత్నం ఉండదు. దీనివల్ల శాస్త్రం ఎంతవరకు చెప్పింది అంతవరకు చెప్పడమే జరుగుతుంది. అయితే ఇక్కడ గోచార ఫలితాలు ఎప్పుడు కూడా ఏ విధంగా ఉంటాయి అంటే, ఏ రాశిలో సంచారం చేస్తున్నారో ఆ రాశిలో సంచారం చేసేటప్పుడు ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అనేటటువంటిది ఉంటుంది. ఈ నెక్స్ట్ చాలా మంది దీన్ని ఉటంకించటం లేదు మన జ్యోతిష్య మిత్రులు వారికి, అందుచేత ఆ విషయాన్ని కూడా మీకు నేను తెలియపరచాలని అనుకుంటున్నాను. అంచేత ఇక్కడ జన్మ రాశి నుంచి ఒకటి ఆరు పదకొండు స్థానాలలో కనుక ఈ యొక్క ఏ గ్రహం అయితే గురించి మనం చెప్పుకుంటున్నామో ఆ గ్రహం సంచారం చేస్తూ, ఇప్పుడు మనం కుజ గ్రహం గురించి మనం చెప్పుకుంటున్నాం. ఇప్పుడు మేష రాశి వారికి మనం చెప్పుకుందాం. మేష రాశి వారికి ఈ కుజుడు ఒకటి కానీ ఆరు కానీ పదకొండు స్థానాల్లో కానీ ఉన్నట్టయితే దానిని సువర్ణమూర్తి అంటారు. అప్పుడు మంచి ఫలితాలు, ఆ స్థాన ఫలితం ఎలాగ పదకొండులో చెప్పుకుంటున్నది, కానీ సువర్ణమూర్తి అవ్వటం కారణంగా మరింత ఫలితాన్ని ఇస్తాడు. అది దుష్ట స్థానమైనా సరే, చెడు శత్రుక్షేత్రమైనా సరే, నీచ స్థానమైనా సరే, ఇక్కడ నీచ ఉచ్చ స్థానానికి కూడా తావు ఉండదు గోచార రీత్యా. ఇక్కడ మూర్తిమంతత్వం ముఖ్యం, అంటే ఎంత ఫలితం ఇస్తాడనేటువంటి స్థానం ముఖ్యము. రెండవది ఏంటంటే మూర్తిమంతం. ఇక్కడ సువర్ణమూర్తి, రజితమూర్తి, లో తామ్రమూర్తి అని చెప్పేసి మూడు రకాల మూర్తులు ఉంటాయి. వాటిని బట్టి ప్రభావం ఎంతవరకు ఉంటుంది, ఇచ్చే ఫలితం మనం చెప్పుకుంటున్నాము, అది ఎంతవరకు ఉంటుంది అనేది మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఇక్కడ మేషరాశి వారికి కనుక తీసుకున్నట్టయితే ఇక్కడ చతుర్థ స్థానంలో కుజుని యొక్క సంచారం జరుగుతోంది మూడో తారీఖు నుంచి. ఇక్కడ నాలుగో స్థానంలో కుజుని యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. కుజుని యొక్క సంచారము చతుర్థ స్థానంలో మనకి మంచి ఫలితములనైతే ఇవ్వజాలదు. అందుచేత అయితే ఈ మంచి ఫలితములు ఇవ్వజాలదు అన్నప్పుడు ఏ విధమైన ఫలితాలు ఇస్తాయి అన్నట్టయితే ఇక్కడ మనకి శాస్త్రం చెబుతున్నది ఏంటంటే, శాస్త్రం ఏం చెప్తోంది అంటే భాగ్యహాని భయం క్రూరం బంధువైరం ధనక్షయం రోగపీడాది సంతాపః చతుర్థ స్థానగే కుజే. చతుర్థ స్థానగే కుజే, చతుర్థ స్థానంలో కనుక కుజుడు ఉన్నట్టయితే భాగ్యహాని అంటే ధన నష్టం జరుగుతూ ఉంటుంది, భయము విశేషమైనటువంటి భయము, క్రూరం బంధువైరం, బంధుమిత్రులతోటి అందరితోటి గడ వైరం అంటే శత్రుత్వం పెరుగుతూ ఉంటుంది. రోగ పీడాది సంతాప, రోగము విచారము శ్రమ ఇట్లాంటివన్నీ కూడా చతుర్థ స్థానంలో కుజుడు సంచరించేటట్టు కాలంలో జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు ఇక్కడ మనకి మేషరాశి వారికి వచ్చేటటువంటి ఫలితాలు ఏమన్నమాట. ఎందుకంటే కుజుడు నాలుగో స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఇక్కడ మనకి మనం చెప్పుకున్నట్టుగా ఇందాక ఇందులో తామరమూర్తి కానీ కాలేదు, రజితమూర్తి కాలేదు, తామరమూర్తి కూడా కాలేదు. కాబట్టి ఫలితం ఇంతవరకే మనం చెప్పుకోవాలి. ఓకే, ఇది ఈ విధంగా ఈ ఈ కుజుడు కర్కాటకంలో సంచరించే కాలం అంతా ఈ విధమైన ఫలితాలే ఉంటాయి. అందుచేత కుజుడికి మంచి ఫలితాలు ఇవ్వడు కాబట్టి కుజుడికి మామూలుగా మనం చెప్పుకుంటున్నట్టుగా కుజ జపం చేసుకోవటం, రోజు ఇంటి దగ్గర శ్లోకం చదువుకోవటం అవి చేయండి, సరిపోతుంది. ఇది ఎక్కువ కాలం ఉండేటటువంటి కాలం కాదు, నెల నెల పదిహేను రోజులు వీటి యొక్క సంచారం ఒక రాశిలో జరుగుతూ ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాలలో కొంచెం స్తంభన కారణంగా కొంచెం పొడిగించబడవచ్చేమో కానీ మంచిగా నెల రోజులు నెల పదిహేను రోజులు మాత్రమే వీరి సంచార కాలం జరుగుతుంది. ఆ విధంగా మీరు ఆ ఆ శ్లోకం కానీ గాయత్రి కానీ దీనికి సంబంధించి ఏదైనా చేసుకున్నట్టయితే మీకు చాలా మంచిది. అందులోనూ చతుర్థ స్థానంలో కుజుడు సంచరిస్తూ ఉన్నాడు కాబట్టి ముఖ్యంగా మేషరాశి వారికి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు ఏ మాత్రము ఉపయోగపడదు. అలాగే విద్యార్థులకి కూడా విద్య మీద శ్రద్ధ తగ్గుతూ ఉంటుంది. ఇకపోతే నాలుగో స్థానం కాబట్టి ఇక్కడ సుఖాలన్నీ కొంచెం కొంచెం దూరం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. అంటే మనం వచ్చి మనం ఈ సొంత ఇల్లు ఉంది అంద ఆనందం అనిపిస్తుంటాం, ఎందుకనో మరి దాని మీద లోన్ మరి కట్టలేదని నోటీస్ రావటం, ఏదైతే ఏమి కారు ఉంది, కారు మీద మనం మళ్ళీ ఈ నెలలో ఇన్సూరెన్స్ కట్టడం, ఇట్లాంటివి ఏమైనా జరగటం కారణంగా ఆ సౌఖ్యాన్ని మనం కోల్పోవటం జరుగుతూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ మేషరాశి వారికి కుజుడు కర్కాటకంలో ప్రవేశించిన కారణంగా వచ్చేటువంటి ఫలితాలు. శుభం భూయాత్. మీనరాశి వారికి మూడవ తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కర్కాటక రాశిలో కుజుని యొక్క సంచారం జరుగుతున్నది. ఈ కర్కాటక రాశిలో జరిగేటప్పుడు ఈ మీనరాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి? ఐదవ స్థానం అవుతున్నది కాబట్టి ఈ ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వలన ఏ విధమైనటువంటి ఫలితములు మనకి ఇవ్వబోతున్నారు? అంటే దుష్ట ఫలితాలు ఇవ్వబోతున్నారా, మంచి ఫలితాలు ఇవ్వబోతున్నారా? అయితే మంచి ఫలితాలు అయితే ఏవి, ఏ విధమైన మంచి ఫలితాలు, ఏ ఏ విషయాల్లో మంచి ఫలితాలు, అలాగే చెడ్డ ఫలితాలు అయితే ఏ ఏ స్థానాలలో ఏ ఏ విషయాల్లో చెడ్డ ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ప్రధానంగా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. శాస్త్రీ సశాస్త్రీయంగా తెలుసుకోబోతున్నాం. ఇక్కడ శాస్త్రకారులు చెప్పినటువంటి విషయమే మనం చెప్పుకుందామండి. దేహజాడ్యంచ సంతాపః కాలాతిక్రమ భోజనం దురితం కర్మ లాభస్య భౌమే పంచమ సంస్థితే. భౌమే అంటే కుజుడు పంచమ సంస్థితే, పంచమ భావంలో సంచరించేటప్పుడు వచ్చేటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయంటే, దేహజాడ్యం శరీరానికి రోగం, రోగాలు రావటం, సంతాప విచారంగా విచారం కలగటం, కాలాతిక్రమ భోజనం అకాల భోజనం, ఆకలి వేస్తున్నా సరే వెళ్ళడానికి పని పూర్తయితే కానీ వెళ్ళడానికి కుదరదు. బాస్ అక్కడ ఈ పని చేసి వెళ్ళవయ్యా అన్నాడు, ఆ పని చేసే వెళ్ళాలి భోజనానికి మూడున్నర అవుతుంది సాయంత్రం, అప్పుడే చేయాలి, మరి ఏం చేస్తాం? ఇవన్నీ అదే బాసన తిట్టక్కర్లేదని మీరు గ్రహస్థితిలో మనం ఆ విధంగా చేస్తూ ఉంటారు. ఈ విధంగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేయడం, కాలాతిక్రమ భోజనం అంటే అంత ఇంపార్టెంటా అంటే ఇంపార్టెంటే. భోజనము అనేటటువంటిది మనం రెండు సార్లు చేసినా మూడు సార్లు అంటే టిఫిన్తో కలిపి మూడు సార్లు చేసినా సరి ఒకే కాలంలో కాల సరైన సమయంలో సమయాన్ని భోజనం రోజు అదే టైంలో తినటం అనేటటువంటిది మహా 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 ఆరోగ్యాన్ని కలిగించేటటువంటి విషయం. దాన్ని ఈ రోజుని ఎవ్వరూ పట్టించుకోవట్లేదు, ఏ డాక్టర్ చెప్పట్లేదు. టైం విధానం అయ్యా అంటాడు ఎవడో ముసలోడు అయిపోయాక, అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వచ్చి రిటైర్ అయిపోయాక ఒకే టైం. అప్పుడే పాపం వాడి టైం కూడా. అంతకుముందు సంపాదన కోసం, ఈ భార్యా బిడ్డల్ని పోషించుకోవడం కోసం, ఉదర పోషణార్థం పరిగెత్తాలి. అర్ధరాత్రి లేచి పరిగెత్తాం, చలి పరిగెత్తాం, వానలకు పరిగెత్తాం, ఎండలకు పరిగెత్తాం, అనేక రకాలు. భోజనం అనేటటువంటిది మొదటి నుంచి కూడా ఒక క్రమ పద్ధతిలో సరియైన సమయంలో అదే సమయాన్ని పాటిస్తూ ఉన్నట్టయితే డాక్టర్తో మనకి పనే లేదు, డాక్టర్తో పని లేదండి.
చాలా రోగాలు దూరం అయిపోతాయి. ఏదో ఒకటే అలా వస్తూ ఉంటాడు, మనిషే పుట్టాక రోగం రాకుండా ఉండదు. కానీ మనకి మూడొంతుల రోగాలు రావడానికి కారణం అకాల భోజనాలే కారణం. అందుచేత ఈ అకాల భోజనం కూడా మనకి ఈ పంచమ స్థానంలో సంచారం చేసేటప్పుడు జరుగుతూ ఉంటుంది. దురితం పాపకార్యాలన్నీ చేయడానికి, కర్మలాభస్య అంటే పాపకార్యాలు చేయడానికి ఈ చేయటం అనేటటువంటిది కూడా మనం ఈ ఈ విధమైనటువంటి పంచమ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల జరుగుతూ ఉంటుందని చెప్పేసి స్థానంలో కూడా మనకి కుజుడు శుభ ఫలితమును ఇవ్వటం లేదు. కాబట్టి ఈయన్ని కూడా మనము ప్రతిరోజు స్మరించుకుంటూ ఉండటము రెండు నిమిషాల పాటు ఆయన కోసం కేటాయించినట్టయితే దేవతలందరూ కూడా అల్ప సంతోషులండి. ఇప్పుడు మనం చేసేవి వాళ్ళు అడగడం చాలా చేస్తున్నాం, మన నియమ నిష్ఠ కోసం మనం చేస్తున్నాం. వాళ్ళు అడిగింది ఏంటండి, చాలా సమయాన్ని వాళ్ళు చెప్పినట్టు నడవమన్నారు. ఎక్కువ నువ్వేదో అన్నీ మానేసేసి మొత్తం ఓ లారీ పూలు తెచ్చేసి, ఒక లారీ కొబ్బరికాయలు తెచ్చేసి, లారీ అరటిపళ్ళు తెచ్చి పూజ చేయమని ఎక్కడా మనకేమి అంత ఇది లేదు. భక్తి ప్రధానంగా దేవుని ప్రార్థించండి. మన నడవడిక ధర్మ మార్గంలో ధర్మ, అర్థ, కామ, మోక్ష చతుర్విధ పురుష పురుషార్థాలు ఇవి. ధర్మంగా నడవండి. అర్థం అంటే ధనం, ధనం కూడా ధర్మంగా ఈ మొదట ఉన్నటువంటి ధర్మం అనేటటువంటిది ఈ అర్థం సంపాదించినప్పుడు అంటే ధనాన్ని సంపాదించినప్పుడు కూడా అక్రమ మార్గం పని చేయదు, అది విషంతో సమానం. అందుచేత అది కూడా ధర్మంగా సంపాదించు. ధర్మ, అర్థ, కామం అది కూడా ధర్మంగానే ఉండాలి. నేను దానికోసం పుట్టానని చెప్పి విచ్చలవిడి స్వేచ్ఛ చండాల పనులన్నీ చేసినట్టయితే మహాపాతకాలు చుట్టుకుంటాయి, మహాపాతకాలు చుట్టుకుంటాయి. ప్రస్తుతం అర్జెంటుగా రోగాలు చుట్టుకుంటాయి, తర్వాత మహాపాతకాలు చుట్టుకుంటాయి. అర్ధ కామ మోక్ష, అర్థ కామ మోక్ష, ధర్మ అర్థ కామ మోక్ష. మోక్షం అనే దానికి మీరు ఏ ప్రయత్నం చేయక్కర్లా. ఈ మొట్టమొదటి చెప్పారు చూడండి, ధర్మ అర్థ కామ, ఈ ఈ మూడు కూడా ఈ ధర్మాన్ని అన్వేషించి ధర్మంగా ధర్మాన్ని అర్థం డబ్బులు సంపాదించడం ధర్మంగా, కామం కూడా ధర్మంగా ఉన్నట్టయితే మోక్షం గురించి నువ్వేం చేయక్కర్లా, అది నీకు బోనస్, మీకు బోనస్ అది. ఈ మూడు కనుక ధర్మంగా చేస్తే మీరు ఈ నాలుగోది మోక్షం అనేటటువంటి మీకు బోనస్ ఫ్రీగా వచ్చేస్తుంది. ఇది అంచేత గమనించి మన ప్రవర్తనని సరైన దారిలో పెట్టుకోండి. ఎవరి డబ్బుకి ఆశించవద్దు, ఏ అన్యాయానికి పాల్పడవద్దు. మనం పుట్టిందే అందుకు. అసలు భగవంతుడు అరవై నాలుగు లక్షల జీవరాశుల్లో మన ఉత్తముడుగా తయారు చేయాలని పుట్టా పుట్టించాడు. కానీ మనం ఆ దేవుడికి సరదా కృతజ్ఞమై ఉండాలి. కానీ ఆయన చెప్పిన వాటికి ఆయన ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా మన జీవితం సాగుతోంది. ఇది కరెక్ట్ కాదు. ధర్మంగా నడవండి, ధర్మంగా సంపాదించండి, ధర్మ ధర్మార్థ కామ మోక్షాలన్నీ సక్రమంగా చేసినట్టయితే మీకు ఈ కల్లో ఇహలోకంలో అన్ని సుఖాలు, పరలోకంలో ఇంక చెప్పాల్సిన పని లేదు. స్వర్గం కాదండి, స్వర్గం అనేది శాశ్వతం కాదు. మీ పుణ్యం అయిపోగానే మళ్ళీ కింద వదిలేస్తారు. మోక్షం, ధర్మార్థ కామ మోక్షాలు, చతుర్విధ పురుషార్థాల్లో ఈ స్వర్గం గొడవ, ఈ పుణ్యాలు గొడవ ఏమి ఉండదండి. అది జన్మరాహిత్యానికి సంబంధించినటువంటి. కాబట్టి ఆ విధంగా నడవండి, సకల శుభాలు పొందండి. శుభం భూయాత్.